అందరికీ నమస్కారం అండి. Stotra Malika ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను శివస్తుతి అండ్ శివుడి పాటలు పాడుతున్నానండి. ఓకేనండి.
చక్కగా అందరూ వినగలరు తప్పకుండా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది Stotra Malika ఛానల్ అండి. ఇందులో మూడు వందల ఆడియోస్ ఉన్నాయండి. నేను చాలా దేవుడి పాటలు పాడానండి. ఆ పాటలు కూడా మీకు టైం ఉన్నప్పుడు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్నీ కనిపిస్తాయండి. అవి చూసి ఏ దేవుడి పాట మీకు ఇష్టమైతే ఆ దేవుడి పాట తప్పకుండా వినగలరు. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వగలరు. ఓకేనా అండి? నమస్తే అండి. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశంశాకవహ్నీనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడండి శివుడు పాట పాడుతున్నానండి. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివుడొక్కడే నాకు శివుడొక్కడే, వేరు దైవము లేదు మారు తలపే లేదు. ఈశ్వరా అంటేను ఐశ్వర్యమిచ్చేటి శివుడొక్కడే నాకు శివుడొక్కడే. కరుణించినాడంటే కైవల్యమిస్తాడు, వేడుకున్న వారి వీడనంటాడు. కరుణించినాడంటే కైవల్యమిస్తాడు, వేడుకున్న వారి వీడనంటాడు. మాయలెరుగని వాడు మర్మమెరుగని వాడు, మాయలెరుగని వాడు మర్మమెరుగని వాడు, మారేడు పత్రాల మహదేవుడే వాడు. శివుడొక్కడే నాకు శివుడొక్కడే, వేరు దైవము లేదు మారు తలపే లేదు. ఈశ్వరా అంటేను ఐశ్వర్యమిచ్చేటి శివుడొక్కడే నాకు శివుడొక్కడే. కాపాడమని అడుగ కాపలా ఉంటాడు, భక్తి తాళ్లకు వాడు బందితుడు కాగలడు. కాపాడుమని అడుగ కాపలా ఉంటాడు, భక్తి తాళ్లకు వాడు బందితుడు కాగలడు. అభయమిచ్చేవాడు అభవుడే అతడు, అభయమిచ్చేవాడు అభవుడే అతడు. ధరలోన మరి వేరే దైవం కనరాడు. శివుడొక్కడే నాకు శివుడొక్కడే, వేరు దైవము లేదు మారు తలపే లేదు. ఈశ్వరా అంటేను ఐశ్వర్యమిచ్చేటి శివుడొక్కడే నాకు శివుడొక్కడే. కాలయమునకు మృత్యుపాశమే వీడు, మన్మధుని రూపాన్ని మంటగలిపాడు.
కాలయమునకు మృత్యుపాశమే వీడు. మన్మధుని రూపాన్ని మంటగలిపాడు. ఉప్పొంగినాడంటే ఉబ్బులింగడు వాడు, ఉప్పొంగినాడంటే ఉబ్బులింగడు వాడు. కామితములను తీర్చు కడుపుబ్బ నవ్వించు శివుడొక్కడే నాకు శివుడొక్కడే. వేరు దైవము లేదు మారు తలపే లేదు. ఈశ్వరా అంటేను ఐశ్వర్యమిచ్చేటి శివుడొక్కడే నాకు శివుడొక్కడే. శంకర అంటే కింకరుడు కాగలడు, ఆగ్రహించాడంటే ఉగ్రమూర్తివాడు. శంకర అంటే కింకరుడు కాగలడు, ఆగ్రహించాడంటే ఉగ్రమూర్తివాడు. కాపాడిన వాడే కడతీర్చిన వాడే, కాపాడిన వాడే కడతీర్చిన వాడే. ముల్లోకముల నేలు ముక్కంటి దేవరా, శివుడొక్కడే నాకు శివుడొక్కడే. వేరు దైవము లేదు మారు తలపే లేదు. ఈశ్వరా అంటేను ఐశ్వర్యమిచ్చేటి శివుడొక్కడే నాకు శివుడొక్కడే, శివుడొక్కడే నాకు శివుడొక్కడే. గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి, గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి. మణిమాన్యముల నడిగితిన మణిహారముల వేడితిన, మణిమాన్యముల నడిగితిన మణిహారముల వేడితిన. ముక్తి గోరి అను రక్తితో నిన్ను, ముక్తి కోరి అను రక్తితో నిన్ను రయమున రమ్మని కోరితిగాని గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి. రథగజ తురగముల నడిగితిన రమణి రాజ్యములు ఇవ్వమంటిన, రథగజ తురగముల నడిగితిన రమణి రాజ్యములు ఇవ్వమంటిన. భవబంధముల నిర్మూలనకై, భవబంధముల నిర్మూలనకై దివ్య పదం మిమ్మంటిని గాని గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి.
పట్టు పరుపులను కోరితిన పరమాన్నములాశించితిన, పట్టు పరుపులను కోరితిన పరమాన్నములాశించితిన, అరిషడ్వర్గముల నదిగముంచుని చరణ సేవ చాలంటిని గాని గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి. అధికారం ఆశించితిన అందలాలు అర్ధించితిన, అధికారం ఆశించితిన అందలాలు అర్ధించితిన, అహర్నిశము నీ దివ్య రూపమును అహర్నిశ దివ్య రూపమును చూచి తరించే భాగ్యమే గాని గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి. గౌరీ శంకర స్వామి నే చేసిన పాపం మేమి. కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ, కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ. కరుణాలవాల కారుణ్యశీల మము బ్రోవరావేల, కరుణాలవాల కారుణ్యశీల మము బ్రోవరావేల. పాలక పాల ఓ దీనలోల గేల మమ్మేలు హాలాహల. కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ. కైవల్య వరద కారుణ్య ఫలద ఆయందు దయరాద, కైవల్య వరద కారుణ్య ఫలద మాయందు దయరాద. వరదాయక మమ్ము విడనాడకోయి, వరదాయక మమ్ము విడనాడకోయి, గౌరీశ మమ్మేల కాపాడవయ్యా.
కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ. మహానందీశ శ్రీశైలవాస రావయ్య జగదీశ. మహానందీశ శ్రీశైలవాస రావయ్య జగదీశ. గౌరీ మనోహర గంగాధర హర, గౌరీ మనోహర గంగాధర హర మము బ్రోవరావేల శివశంకర. కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ. మల్లెలు మొల్లలు మారేడు దళములు మందార తుమ్మె పూలు. మల్లెలు మొల్లలు మారేడు దళములు మందార తుమ్మె పూలు. తెచ్చితిమయ్య నిష్ఠతో నీకు, తెచ్చితిమయ్య నిష్ఠతో నీకు పాలింప ఇటురార మహాదేవా. కైలాసపురవాస మమ్ము కాపాడు పరమేశ. కైలాస పురవాస.